మిర్చి రైతుల సమస్యలు చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. మిర్చి రే రేట్లు పెరుగుతా వస్తా ఉందిలే అనుకున్న సందర్భంలో సడన్ గా తేజ రకం మిర్చి ధర పడిపోయింది. ఐదు వందలు పడిపోయింది, తర్వాత ఇప్పుడు ఆరు వందలు పడిపోయింది. ఇక ముందు ముందు కూడా తేజ రకం ధర ఏ స్థాయిలో పడుతుందా లేస్తుందా అనే విషయంలో మనం ఇప్పుడు ఒక విశ్లేషణ చేద్దాం. గడిచిన నెల నెల పదహైదు రోజుల నుంచి పెరుగుతా వస్తా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ గత వారం రోజుల నుంచి తేజ మిర్చి ధర ఒక కింటాకి ఏడు వందల రూపాయలు తగ్గిపోయింది. ఫస్ట్ ఒక ఐదు వందలు తగ్గింది, తర్వాత ఇప్పుడు ఏడు వందల రూపాయల వరకు తగ్గిందని చెప్తా ఉన్నారు. ఎందుకు తగ్గింది అన్న విషయంలో ఎవరి దగ్గర కరెక్ట్ సమాధానం లేదండి. ఎక్స్పోర్ట్స్ అయితే చైనా నుంచి తగ్గలేదు. బంగ్లాదేశ్ కు ఎక్స్పోర్ట్ ఏమన్నా ఆగిందా, ఇంకా ఇతరత్ర దేశాలకు ఏమన్నా ఎక్స్పోర్ట్ ఆగిందా అనే విషయం ఆలోచన చేస్తే ఎక్స్పోర్ట్ ఏం తగ్గినట్టు అంచనా లేదు. ఈ ఏడాది సీజన్ ప్రారంభంలో తేజ రకానికి మాత్రమే పదమూడు వేల ఐదు వందల రూపాయల నుంచి పదమూడు వేల ఏడు వందల రూపాయల వరకు పలికింది జూన్ నెలలో. పద్నాలుగు వేలు కూడా టచ్ అయింది జూలై ఫస్ట్ వారంలో. మళ్లీ ఆగస్టు వచ్చేటప్పటికి పదహైదు వేల రూపాయలు టచ్ అయింది సందర్భం కూడా మనకు తెలిసిందే. ఇక ఈ నెలలో సెప్టెంబర్ వచ్చేటప్పటికి పదహైదు వేల ఆరు వందలు, పదహైదు వేల ఏడు వందలు రేటు తగ్గింది కూడా రేటు తగిలింది కూడా మనకు తెలిసిందే. ఇక తెలంగాణ వరంగల్ ఖమ్మం మార్కెట్ యార్డులో అయితే కనుక పదహారు వేల రూపాయలు పైబడి రేటు పలికింది. అయితే గడిచిన ఏడు రోజుల నుంచి రోజువారీ వంద రెండు వందలు తగ్గిపోతా వస్తా ఉంది రేటు. మొత్తానికి కింటాకి ఏడు వందల రూపాయలు తగ్గింది రేటు, ఓన్లీ తేజ మిర్చి మాత్రమే. కొత్తగా గుంటూరు మిర్చి మార్కెట్ విషయానికి వచ్చేటప్పటికి మంచి డీలక్స్ క్వాలిటీ తేజ రకానికి పద్నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలకి రేటు పడిపోయింది. పదహారు వేల వరకు తగిలినటువంటి మిర్చి పద్నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు పడిందంటే దాదాపు పదకొండు వందల రూపాయలు రేటు తగ్గిపోయింది. ఈ రేటు తగ్గిపోవడం విషయంలో ఒక్కొక్కరు ఒక్కొక్క అంచనా వేస్తా ఉన్నారు. ఎక్స్పోర్ట్ లేకపోవడం వల్ల తగ్గిపోయిందని కొందరు, వ్యాపారస్తులు తేజ విషయంలో ఎందుకు చురుగ్గా కొనుగోలు చేయలేం లేదనే విషయంలో కొందరు, రైతు సోదరులకైతే ఇది అర్థం కాని విషయంగా ఉంది. ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ అయితే పెద్ద ఎత్తున ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఏటా పదిహేను వేల కంటైనర్లు మన భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ పోతా ఉన్నాయి. చైనా దేశానికి అయితేనేమి, బంగ్లాదేశ్కి అయితేనేమి, శ్రీలంక, వియత్నాం లాంటి చిన్న దేశాలైతేనేమి, ఇక సింగపూర్ అయినా సరే ఇన్ని దేశాలకు ఎగుమతి జరుగుతూనే ఉంది. ఒక చైనాకి మాత్రమే పదహైదు వేల కంటైనర్లు ఎగుమతి జరుగుతూ ఉంది. ఎక్స్పోర్ట్ ఆర్డర్లు అయితే ఖచ్చితంగా ఉన్నాయి, ఏమాత్రం తగ్గలేదు. క్వాలిటీ మిర్చి కూడా అందుబాటులో ఉంది మార్కెట్లో. కానీ రైతు సోదరులైనా కూడా కోల్డ్ స్టోరేజ్ నుంచి పెద్ద ఎత్తున మంచి క్వాలిటీ సరుకు బయటకు తీయడం లేదని చెప్పాలి. మిగతా రకాల మిర్చి ధరలు ఏదీ పడింది లేదు, స్టేబుల్ గానే ఉన్నాయి. ఒక్క తేజ వెరైటీకి సంబంధించే చైనానే ఎక్కువ కొనుగోలు చేస్తుంది ఆ మిర్చిని. చైనాకైతే ఎక్స్పోర్ట్ ఎక్కువగా జరుగుతూనే ఉంది. ధర కాస్త తగ్గినప్పటికీ ధరలైతే కొనసాగే అవకాశం స్పష్టంగా కనబడతా ఉంది. రాబోయే రోజుల్లో నవంబర్ వరకు మిర్చి ధరల విషయంలో సరుకు అయితే కొత్తగా వచ్చే అవకాశాలు లేని కారణంగా మిర్చి ధర అయితే పెరిగే అవకాశమే కనబడుతుందని చెప్పేసి అటు ఎగుమతిదారులు, రైతులు చెప్తా ఉన్నారు. ఎక్స్పోర్ట్స్ కూడా ఇదే విషయాన్ని చెప్తా ఉన్నారు. ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ ఉన్నప్పటికీ ఎక్స్పోర్ట్ కు సరిపడా సరుకు అయితే అందుబాటులో లేదని చెప్తా ఉన్నారు. అయితే తేజ మిర్చికి సంబంధించిన రైతులు ఎక్స్ట్రాడినరీ క్వాలిటీని ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి బయటికి తీయకపోవడం వల్ల, మార్కెట్లో శాంపిల్స్ పెట్టకపోవడం వల్ల రేటు పడిపోతుంది అనేది కొంతమంది నిపుణులు చెప్తున్నటువంటి వ్యాఖ్య. అన్ని రకాలు ధర పెరుగుతా పోతా ఉన్నప్పుడు తేజ రకం మాత్రమే ఎందుకు తగ్గుతుందంటే చైనాకి సంబంధించి కొనుగోలుదారులకు అవసరమైనంత క్వాలిటీ మిర్చి బయటికి రావడం లేదనేది ఒక మాటగా చెప్తా ఉన్నారు. అప్పుడప్పుడు ఇలా మిర్చి రేట్లు ఒకసారి ఒక కుదుపుకు గురి చేసే అవకాశాలు కూడా ఉంటాయని చెప్తా ఉన్నారు. ఎలాగూ సాగు విస్తీర్ణం కూడా భారీగా పడిపోయిన సంగతి మనకు తెలిసిందే. ఈ విషయం అర్థం కావాలంటే మిర్చి వ్యాపారస్తుల దగ్గర వెళ్ళి మనం సమాచారం కనుక్కుంటే వాళ్ళకు మిర్చి విత్తనాలు, నారు వాళ్ళు ఏ మటుకు సేల్ అయ్యాయి అనే దాన్ని బట్టి విషయం అర్థమవుతుంది. సాగు విస్తీర్ణం మీదైతే ఇంకా క్లారిటీ రావాల్సి ఉందని చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికి ఇంకా కొంతమంది మిర్చి సాగు చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ తేజ మిర్చి ధర పెరుగుతుందా తగ్గుతుందా, ఓన్లీ తేజ మిర్చి ధర ఎందుకు తగ్గుతుంది, మిగతా మిర్చి ఎందుకు తగ్గడం లేదనే విషయంలో మరొక అప్డేట్ రాగానే నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.